నమస్తే వెల్కమ్ టు ఏఎన్ సిటీ న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఇల్లెందు పట్టణాధ్యక్షులు దొడ్డ డానియల్ ఆధ్వర్యంలో ఘనంగా ఇందిరాగాంధీ వర్ధంతి వేడుకలు నిర్వహించారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లెందు ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా ఇల్లందు ఎమ్మెల్యే కోరంగనకయ్య మాట్లాడుతూ దేశం కోసం ప్రాణాలర్పించిన కుటుంబం ఇందిరాగాంధీ కుటుంబమని బడుగు బలహీన వర్గాలకు బీద ప్రజలకు న్యాయం జరగాలంటే దేశంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పాలన కొనసాగాలని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి పాలనలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ అభివృద్ధితో ముందుకు సాగుతున్న తరుణంలో అది జీర్ణించుకోలేక ప్రతిపక్ష పార్టీలు బురదజల్లే ప్రయత్నం చేస్తున్నాయని అన్నారు ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు జగదంబ సెంటర్లోని ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు కార్యక్రమంలో ఇల్లెందు మండలాధ్యక్షులు పులి సైదులు వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రాంబాబు సుదర్శన్ కోరి ఎండి జాఫర్ మాజీ మున్సిపల్ చైర్మన్లు దమలపాటి వెంకటేశ్వరరావు ఎదళ్లపల్లి అనసూయ వైస్ చైర్మన్ జానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు మడుగు సాముమూర్తి బోళ్ళ సూర్యన్ చిల్లా శ్రీనివాస్ మండల రాము కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు

పొద్దు వేడుకల్ని నెల్లందు పట్టణంలో పట్టణ అధ్యక్షులు నేను జనంలో అదేవిధంగా జనం సెక్రటరీ జయపూర్ గారు మండల అధ్యక్షులు పులిసీ గారు మాజీ ఎస్టర్ గారు స్థాయి కౌన్సిలర్లు సర్పంచులు అందరు పెద్ద ఎత్తున ఈ వద్దంతి వెళ్తున్న జరుపుకోవడం అనేది చాలా సంతోషం కొత్త బాధ ముఖ్యంగా దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసి కొత్త కొత్త పెద్ద ఎత్తున బడుగు బలహీన వర్గాల కోసం సంస్కరణలు తీసుకొచ్చి వెరీ బఠావు అనే నిదానంతో దేశభక్తం కూడా ముందుకు నడిపించినటువంటి అమ్మ యజ్జనమ్మ గారు మన మధ్య లేకపోయినా కాంగ్రెస్ పార్టీ తొలి ప్రధాని అయినటువంటి గాంధీ గారి యొక్క ఆశయాలను దేశం కోసం నలుమూలల ప్రచారం చేస్తూ వారు ఇచ్చినటువంటి పూర్తితో ఈనాడు కాంగ్రెస్ పార్టీ దేశంలో నిలబడి నిలబడి ఉంటామనేది ఒక మంచి దేశంలో ఉన్నటువంటి పేదలందరూ కూడా ఒక గొప్ప ఆశ వాశతో ముందుకు నడుస్తున్నటువంటి తరుణంలో మరి ఈనాడు ఎక్కడ చూసినట్టయితే ఎన్నో సంక్షేమ పథకాలతో పాటు ముఖ్యంగా కూడా గుర్తుపెట్టుకోవాలి ఇందిరా మిల్లు కావచ్చు నిరంతరం విద్యుత్ కావచ్చు నిరంతరం జరిగేటువంటి కార్యక్రమాలు కావచ్చు రైతు బంధు రైతు బీమా అదేవిధంగా రైతు రుణమాఫీ అంటే ఇది రైతు ప్రభుత్వంగా మనందరం కూడా గుర్తించాల్సిన అవసరం మన ప్రభుత్వం ఏం చేయలే ఈనాడు ఉప్పేళ్ళ వచ్చినటువంటి ఈ ప్రకృతి వైఫల్యాన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి ప్రజలకు ఏ విధంగా సాయం చేయాలని చెప్పి ఆలోచనతో ఈరోజు రేవంత్ రెడ్డి గారు వరంగల్ జిల్లా పర్యటనలు చేస్తూ ఉన్నారు రైతులు జరిగిన టన్యాన్ని పేదలు జరిగినటువంటి ఈ మరి పెద్ద ఎత్తున అనావశతో వచ్చిన ఏ విధంగా పరిష్కరించాలని చెప్పి ఆలోచన చేసే గొప్ప వ్యక్తిగా మరి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు ముఖ్యంగా దేశం లెక్కలేని విధంగా పేదలు నిపేదలందరూ కూడా రేషన్ కార్డులు ఇస్తూ రేషన్ కార్డుతో పాటు సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాలు కూడా ఉచితంగా ఇచ్చే కార్యక్రమం దేశంలో ఎక్కడ లేదు భారతదేశంలో ఇరవై తొమ్మిది ఉంటే ఏ రాష్ట్రంలో కూడా ఉచిత బియ్యం ఇచ్చే సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం లేదు మరి ఈనాడు ఇక్కడ ఉంది ఎంత అప్పైన సరే పేదలకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవాలి మాట ఎనక్కి తీసుకోవద్ద ఆలోచనతో మరి ఆనాడు ఇందిరమ్మ ఆనాడు సోనియా గాంధీ గారు ఒకటి ఒక్కడే చెప్పారు ఆరు గ్యాంతో పాటు ఇచ్చే పథకాలను కూడా ప్రజలకు తీసుకుపోవాలి ప్రజలకు ఇచ్చేయాలి అనే ఒక నిధానంతో గొప్ప నిజంతో ఆరోజు మరి హైదరాబాద్ మీటింగ్లో చెప్తాం రాహుల్ గాంధీ గారు వరంగల్ మీ సభలో చెప్తాం ఇవన్నీ కూడా గుర్తుంచుకో చేసిన గొప్ప వ్యక్తి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి యజ్ఞం చేస్తూ అదేవిధంగా ఇందిరామ్ గారు ఏదైతే మాటించారో గరీబ్ హటౌ ఆ నినాద నినాదాన్ని తెలంగాణ రాష్ట్రంలో అమలుపరిచే విధంగా రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్న ఈనాడు మిల్లు కావచ్చు రైతు భరోసా కావచ్చు అదేవిధంగా మరి సీఎం రిలీఫ్ కావచ్చు ఇవన్నీ గొప్ప కార్యక్రమాలు తీసుకొని ప్రజలకి ప్రజలకి సహాయ సహకారాలు ముందు పోతున్నటువంటి ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వమే పేదలకు రింపులు చేసే కార్యక్రమాలు చేస్తా తప్ప ఏ పార్టీ ధన్యవాదాలు వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సిటీ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం అంతవరకు సెలవు నమస్కారం